పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్పడానికి సంబంధించిన కథ అండి. సహాయం చేయడం వల్ల వచ్చే మేలు ఏంటి అనేది అర్జునుడు కృష్ణుడు కథ ద్వారా మనం తెలుసుకుందామండి. ఆ పాండవులు ఎప్పుడైతే అరణ్యవాసం చేస్తున్నారో అప్పుడు భిక్షాటం చేసి కడుపు నింపుకోవడం జరిగింది. ఒక రోజున వాళ్ళకి ఏమీ భిక్ష దొరకలేదు. దానివల్ల వాళ్ళు ఆకలితో అలమటిస్తూ తిరుగుతూ ఉంటే ఒక పెళ్లి భోజనం, ఎవరైనా పెళ్ళికి వచ్చి భోజనం చేయొచ్చు అనేది విని వాళ్ళు కూడా ఆ పెళ్లి భోజనానికి వెళ్ళి ఆ భోజనం చేయడం జరుగుతుందండి. ఆ భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఒక తిన్న మీద అరుగు మీద కూర్చుని విశ్రమిస్తుంటే ఒక ముసలామె వచ్చి, బాబు చాలా ఆకలిగా ఉన్నది, నాకు కొంచెం ఏదైనా ఆహారం పెట్టండి తినడానికి అని అడిగితే అర్జునుడు ఏమని చెప్తాడంటే, మాకే తినడానికి ఏమీ లేక అక్కడ పెళ్లి భోజనం జరుగుతుంది, ఆ ఇంటికి వెళ్ళి మేము పెళ్లి భోజనం చేసి వచ్చామమ్మా, నువ్వు కూడా వెళ్ళి అక్కడ భోజనం చెయ్యి అని చెప్పి తన చూపుడు వేలు చూపించి ఆమెకు దారి చూపించడం జరుగుతుంది. ఆ ముసలామ అక్కడికి వెళ్ళి భోజనం చేసి తిరిగి వచ్చి, బాబు మీ దగ్గర ఏమీ తినడానికి లేకపోయినా సరే నాకు కడుపు నింపుకోవడానికి తిండి దొరికే ఒక మార్గాన్ని మీరు చూపించగలిగారు, చాలా కృతజ్ఞురాలని అని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. చాలా ఏళ్ల తర్వాత ఎప్పుడైతే ఈ కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుందో అప్పుడు ఒక రోజున అర్జునుడికి చాలా దాహం వేసిందండి. ఎంత దాహం వేసిందంటే అస్త్రాలకు సంబంధించిన మంత్రాలు కూడా ఏమీ గుర్తు రావట్లా. అంత అలసిపోయి అంత నీరసంగా ఉన్నాడు. మంచినీళ్ళు తాగితే కానీ ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. అలా ఉన్న ప సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు, శ్రీకృష్ణ నాకు చాలా దాహంగా ఉంది, తిరిగి రథాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళు, మంచినీళ్ళు తాగి వస్తాను నేను అని చెప్పి అంటే శ్రీకృష్ణుడు ఏమని చెప్పి, నీ చూపుడు వేలిని నీ పెదవి దగ్గర పెట్టుకుని నోరు తెరుచుకుని పెట్టుకో అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అర్జునుడు అలాగే చేస్తాడు. వెంటనే ఆ చూపుడు వేలు నుంచి గంగ ఉప్పొంగి అతని దాహాన్ని తీరుస్తుంది అనమాట. అప్పుడు అర్జునుడు అడుగుతాడు, నా చూపుడు వేలికి ఈ శక్తి ఎలా వచ్చింది మహానుభావ, ఈ మహిమ ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నువ్వు చాలా ఏళ్ల క్రితము ఒక ముసలామెకి నీ చూపుడు వేలు చూపించి ఆహారం పెట్టడం జరిగింది, అందువల్ల ఈ చూపుడు వేలులోంచి ఆ అప్పుడు చేసిన సహాయానికి నీకు ఇప్పుడు ప్రతిఫలం దక్కింది, అందువల్ల ఆ చూపుడు వేలులోంచి గంగ ఉప్పొంగింది అని చెప్పడం జరుగుతుంది. మనం చేసేది చిన్న సహాయమా పెద్ద సహాయమా అనేది కాదండి. అది మాట సహాయమా లేదంటే ధన సహాయమా అనేది కూడా కాదు. మనం ఏ చిన్న సహాయం మంచి మనసుతో స్వార్థం లేకుండా ఎప్పుడైతే చేస్తామో ధర్మబద్ధంగా, అప్పుడు ఆ సహాయం మనకి మన పిల్లలకి మనతోనే వెన్నంటి ఉండి మనని కాపాడుతుందండి. అది ఏదో రూపేణ మనకి భగవంతుడు ఇవ్వకుండా ఉండడు. కర్మ ఫలితం అంటారు కదండి. మనం మంచి చేస్తే మంచి కర్మ ఫలితం వస్తుంది, చెడు చేస్తే చెడు కర్మ ఫలితం వస్తుంది. మనం ఎలాంటి విత్తనం నాటుతామో అలాంటి మొక్క వస్తుందండి. అందువల్ల మంచి ఆలోచనల్ని, మంచి సహాయం చేసే గుణాన్ని మనం పెంచుకుందామండి. ఒకరికి అపాయం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకుండా ఉండటానికి సాధ్యమైనంత వరకు చేద్దాం.